స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
హైదరాబాద్లో రౌడీ షీటర్లు రెచ్చిపోయారు. ఏకంగా ప్రత్యర్థిని హత్య చేసి రక్త చరిత్ర సినిమా పాటను బ్యాక్గ్రౌండ్లో పెట్టి మరీ ఇన్స్టాలో వీడియో పోస్ట్ చేశారు. నిన్ను చంపిన వాడిని చంపామన్నా ఇప్పుడు తరుణన్న ఆత్మ శాంతిస్తుందని సిద్ధు అనే యువకుడిని చంపిన తర్వాత ప్రత్యర్థులు వీడియో పెట్టడం ఇప్పుడు కలకలం రేగుతోంది. ఈ వీడియో వైరల్ కాగానే పోలీసులు నిందితులను వేగంగా అరెస్టు చేశారు. అయితే ఎవరి మృతుడు తరుణ్? 20 మంది ఒకేసారి రాత్రి సమయంలో దాడి చేసి ఒళ్లంతా కత్తులతో ఎందుకు కుళ్ళబొడిచారో తెలియాలంటే ఏడాది క్రితం దాసారంలో జరిగిన హత్య గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే ఆ హత్య నేటి హత్యకు ప్రతీకారం అన్నమాట. హైదరాబాద్లో కూడా ఇలాంటి రౌడీలు గ్యాంగులు ఉన్నాయా అని సామాన్యులు ఆశ్చర్యపోయేలా చేసింది ఈ ఘటన. Hyderabad SR Nagar police station పరిధిలో తరుణ్ అనే యువకుడు ఉండేవాడు. ఇతను రౌడీ షీటర్లతో స్నేహం చేస్తున్నాడు. డిగ్రీ మధ్యలోనే ఆపేశాడు. బల్కంపేట రేణుకా నగర్కు చెందిన రౌడీ షీటర్ 35 ఏళ్ల షరీఫ్తో తిరిగేవాడు. ఇతర నేరాల్లో కూడా పాలు పంచుకునేవాడు. అయితే ఒకసారి షరీఫ్తో తరుణ్ సెల్ ఫోన్ విషయంలో గొడవ పెట్టుకున్నాడు. ఇద్దరి మధ్య మాటామాటా పెరిగింది. దీంతో తరుణ్ కేసు పెట్టాడు. అలా ఒకప్పటి మిత్రుడైన షరీఫ్ శత్రువయ్యాడు. ఆ కేసులో రౌడీ షీటర్ను జైలుకు కూడా పంపారు పోలీసులు. దీంతో షరీఫ్ కు తరుణ్కు మధ్య వైరం పెరిగింది. తనను జైలుకు పంపిన తరుణ్ అంతు చూడాలనుకున్నాడు షరీఫ్. అయితే ఈలోపు తరుణ్ కూడా తన ఫ్రెండ్స్తో కలిసి ఓ గ్యాంగును ఏర్పాటు చేసుకున్నాడు. షరీఫ్ గ్యాంగుకు వ్యతిరేకంగా పనిచేయడం మొదలుపెట్టాడు. రెండు గ్యాంగులు ఎదురుపడితే ఘర్షణ వాతావరణమే. ఒకసారి కాలనీల్లో ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తూ రెండు గ్యాంగులు రెచ్చిపోయాయి. అందుకు సంబంధించిన వీడియోలు కూడా వైరల్ కావడంతో పోలీసులు తీవ్రంగా హెచ్చరించారు. అయితే తరుణ్ తన గ్యాంగుకు ఎదురుస్తున్నాడని, తాను చేసే పనుల్లో వేలు పెడుతున్నాడని షరీఫ్ రగిలిపోయాడు. తన కింద పనిచేసిన వాడే తనకు పోటీ అయ్యాడని తట్టుకోలేకపోయాడు. 21 ఏళ్ల తరుణ్ డామినేషన్ చూసి షరీఫ్ లోలోన రగిలిపోయి ఎలాగైనా హత్య చేయాలని తన అనుచరులతో ప్లాన్ చేశాడు. గత ఏడాది తన ఇంట్లో నిద్రిస్తున్న తరుణ్ను ఓ కామన్ ఫ్రెండ్ ద్వారా ఫోన్ చేసి మందు పార్టీ చేసుకుందామని షరీఫ్ పిలిపించాడు. తరుణ్ స్నేహితులు కూడా అక్కడికి చేరుకున్నారు. దాసారం బస్తీలోని గూడెల ప్రాంతంలో ఖాళీ ప్రదేశంలో అందరూ కలిసి మద్యం తాగారు. తెల్లవారుజాము వరకు కలిసి మద్యం తాగారు షరీఫ్ తరుణ్లు. అయితే చాలా మంది ఆలస్యమైందని ఇంటికెళ్లిపోయారు. అయితే తరుణ్ మనుషులు అక్కడి నుంచి వెళ్లిపోయిన తర్వాత అతనితో గొడవ పెట్టుకున్నాడు షరీఫ్. ఇద్దరికీ మాటామాటా పెరిగింది. దీంతో తన అనుచరులను రాత్రి సమయంలో అక్కడికి పిలిపించాడు షరీఫ్. దాదాపు 50 మంది అక్కడికి చేరుకున్నారు. ఇదే మంచి సమయమని తరుణ్ణి దారుణంగా కొట్టి చంపారు. ఆ తర్వాత రాళ్లతో తలపై బాదారు. దీంతో తలకు గాయమైన తరుణ్ అపస్మారక స్థితికి చేరుకున్నాడు. గొడవను గమనించిన బస్తీ వాసులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసుల వాహనాలను చూసిన రౌడీ గ్యాంగ్ అక్కడి నుంచి పారిపోయింది.
రక్తపు మడుగులో ఉన్న తరుణ్ను పోలీసులు అమీర్పేట ప్రభుత్వాసుపత్రికి తరలించారు. అయితే అతని పరిస్థితి విషమంగా ఉందని చెప్పడంతో ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. కానీ చికిత్స పొందుతూ చనిపోయాడు తరుణ్. దీంతో పోలీసులు విచారణ చేసి షరీఫ్ను అతని గ్యాంగ్ను అరెస్టు చేశారు. అంతేకాదు, అవాంఛనీయ ఘటనలకు పాల్పడితే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించి 2 రోజుల పాటు పోలీసులు బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ఈ కేసులో షరీఫ్ సహా చాలా మంది అతని గ్యాంగ్ మెంబర్లు జైలుకెళ్లారు. ఒక్కరొక్కరుగా బెయిల్ మీద బయటకు వస్తూ ఉన్నారు. అయితే 21 ఏళ్ల తేజస్ అలియాస్ సిద్ధు తరుణ్ హత్య కేసులో A3. ఇతనే నిద్రపోతున్న తరుణ్ను బయటకు పిలిపించి షరీఫ్ దగ్గరకు తీసుకెళ్లాడని ప్రత్యర్థి వర్గం కోపం పెంచుకుంది. నాటి నుంచే షరీఫ్తో పాటు అతని గ్యాంగ్లోని వారిని హత్య చేసి తరుణ్ మర్డర్కు ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నారు. అయితే A3గా ఉన్న సిద్ధు 3 నెలల క్రితం బెయిల్ మీద బయటకొచ్చాడు. ఇతను ప్రగతి నగర్లో తల్లితో కలిసి నివాసం ఉంటున్నాడు. సిద్ధు జైలు నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి సిద్ధుని గమనించడం మొదలుపెట్టారు. అతనికి తెలియకుండానే హత్యకు గురైన తరుణ్ గ్యాంగ్ మెంబర్లు స్నేహం మొదలు పెట్టుకుంటూ వచ్చారు. తరుణ్ను నమ్మించి చంపినందుకు ప్రతీకారం తీర్చుకోవాలి అనుకున్నారు. ఇది తెలియని సిద్ధు చాలా కూల్గా ఉండడం మొదలుపెట్టాడు. అయితే మార్చి 7న ఆదివారం ఆ రోజు సిద్ధు తల్లి బంధువుల వేడుకకు వెళ్ళింది. దీంతో ఒంటరిగా ఉన్నాడు తేజస్ అలియాస్ సిద్ధు. ఈ విషయం తరుణ్ గ్యాంగ్ మెంబర్స్ కు తెలిసింది. ఏప్రిల్ 7న రాత్రి తన స్నేహితులు మహేష్, సమీర్, శివప్పలతో కలిసి మద్యం తాగాడు సిద్ధు. అయితే సిద్ధు బయటకు వస్తాడని కాపు కాశారు తరుణ్ గ్యాంగ్ మనుషులు. తమ స్నేహితుడిని చంపిన సిద్ధును చంపాలని చాలా ప్లాన్డ్ గా వ్యవహరించారు. అయితే తెల్లవారుజామున 3:30 గంటలకు ప్రగతి నగర్లోని బతుకమ్మ ఘాట్ దగ్గర ఉన్నాడు సిద్ధు. తన స్నేహితులతో కలిసి మాట్లాడుతూ ఉన్నాడు. సరిగ్గా అప్పుడే 10 బైకుల మీద 20 మంది గతంలో షరీఫ్ గ్యాంగ్ చేతిలో చనిపోయిన తరుణ్ ఫ్రెండ్స్ అక్కడికొచ్చారు. వచ్చి రాగానే సరాసరి సిద్ధు దగ్గరకు వెళ్లిపోయారు. అతన్ని కత్తులతో పొడిచారు. అయితే అక్కడ సిద్ధు స్నేహితులు కూడా ఉన్నారు. సిద్ధుని పొడుస్తూ ఉండగా వారు అక్కడి నుంచి పారిపోయారు. దాదాపుగా 11 కత్తిపోట్లు సిద్ధు ఒంట్లోకి దిగాయి. అక్కడికక్కడే చనిపోయాడు సిద్ధు. ఆ వెంటనే సిద్ధు రక్తపు మరకలున్న కత్తులను చూపిస్తూ వీడియో చేశారు ప్రత్యర్థులు. బైకుల మీద వెళుతూ కేరింతలు కొడుతూ తరుణన్న ఇప్పుడు నీ ఆత్మ శాంతిస్తుంది అంటూ రక్త చరిత్ర సినిమా సాంగ్ను బ్యాక్గ్రౌండ్ లో ప్లే చేస్తూ ఇన్స్టాలో ప్లే చేశారు. తెల్లారేసరికే ఈ వీడియో వైరల్ గా మారింది. మరోవైపు పోలీసులకు సమాచారం అందడంతో వేగంగా అక్కడికి చేరుకున్నారు. వెంటనే మెరుపు వేగంతో వీడియోలో ఉన్న ఆ ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. వారిని విచారించగా ఒక్కొక్కరి పేరు బయటకు వచ్చింది. అలా ఒక్కొక్కరిని అరెస్ట్ చేయడం మొదలుపెట్టారు. ఇప్పుడు ఈ సిద్ధు హత్య మరో ప్రతీకార హత్యకు తెరలేపుతుంది అనే కమెంట్స్ కూడా మొదలయ్యాయి. కానీ పోలీసులు మాత్రం ఈ విషయంపై సీరియస్ అయ్యారు. ఏసీపీ శ్రీనివాసరావు ప్రత్యక్షంగా ఈ కేసును పరిశీలిస్తున్నారు. రౌడీ షీటర్లు, రౌడీ గ్యాంగ్లను ఏరేస్తామని, కఠిన చర్యలు తీసుకుంటామని చెబుతున్నారు పోలీసులు. ఇలాంటి రౌడీ వ్యవహారాలపై ప్రజలు కూడా ఆగ్రహంగా ఉన్నారు. పోలీసులంటే భయం లేకుండా, చట్టాలకు విలువ ఇవ్వకుండా వ్యవహరిస్తున్న ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. బాహాటంగా హత్యలు చేస్తుంటే సామాన్యుల పరిస్థితి ఏంటని సినిమాల్లో కంటే దారుణంగా వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు నెటిజన్లు. వాస్తవానికి ఈ హత్య 2 వారాల క్రితమే జరగాలి. అయితే తన కొడుకుపై హత్య జరుగుతుంది అని ఊహించిన తల్లి తన మకాన్ని మార్చింది. అనూహ్యంగా ఆమె బయటికి వెళ్లడంతో నిందితులు పక్కాగా ప్లాన్ చేశారు. ఇక తేజస్ హత్య జరిగిన చోటును పోలీసులు ఎవిడెన్స్ జోన్ గా మార్క్ చేసేశారు. తేజస్ మృతదేహం పడి ఉన్న ప్రదేశం చుట్టూ పోలీసులు రిబ్బన్ కట్టి ఉంచారు. రక్తపు మరకలు రోడ్డుపై పడి ఉన్నాయి. ఈ హత్యలో ఎంతమంది పాల్గొన్నారనేది గుర్తించేందుకు ప్రయత్నిస్తున్నామని ఏసీపీ చెప్పుకొచ్చారు. ప్రాథమికంగా అయితే 10 నుండి 15 మంది బయటపడ్డారు. ఆ లిస్టు మాత్రం 20 వరకు ఉందని అనుమానం. వీడియోల ఆధారంగా అయితే 5-6 మాత్రమే గుర్తింపబడ్డారు. ఇక వీరంతా కూడా 25 ఏళ్ల లోపు వయసు వారే. కేవలం హత్య పాత కక్షల వల్లే. అలాగే ఇన్స్టాలో పోస్ట్ చేసిన ఐడి పేరు తరుణ్ రాయ్ 47 టీమ్. ప్రస్తుతానికైతే పోలీసులు ఆ వీడియోలను తొలగించారు. ఆ అకౌంట్ కూడా బ్లాక్ చేయించారు. ఇలాంటి వారికి ఎదుటి వాళ్ళు ఏమనుకుంటున్నారనే ఆలోచన ఉండదు, ఉద్వేగాలపై నమ్మకం ఉండదు, కనీసం చట్టం శిక్షిస్తుందనే భయం కూడా ఉండదు. మీడియా ప్రభావం కూడా వీరిపై బాగా పనిచేస్తుంది. ఈ తరహా ఘటనలు చూసి వాళ్ళు కూడా ఇలానే సులువుగా చేయొచ్చు అన్న ఆలోచనలో ఉంటారు. రౌడీ షీటర్లతో చేసిన సావాసం యుక్త వయసులకు వచ్చాక యాంటీ సోషల్ పర్సనాలిటీ డిజార్డర్ మొదలవుతుంది. సమాజానికి తమ వికృత చేష్టలు చూపించాలని అనుకుంటారు. మరి ఇలాంటి వారిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.